నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బాపట్ల మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అటకెక్కించిందని అసెంబ్లీ మాజీ డిప్యూటీ స్పీకర్, బాపట్ల మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి ఆరోపించారు. ఈ మేరకు బాపట్లలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీ నిర్మాణం కోసం తీసుకొచ్చిన మెటీరియల్ ను వేరే చోటికి తరలిస్తున్నారని చెప్పారు. అయినప్పటికీ స్థానిక నాయకులు చోద్యం చూస్తున్నారని ధ్వజమెత్తారు. తాము ఎంతో కష్టపడి బాపట్లకు మెడికల్ కాలేజీ హాస్పిటల్ తీసుకుని వస్తే దానిని ఆదమరిచారని తెలిపారు. బాపట్లలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ అధికార పార్టీ నేతలకు ఏమాత్రం పట్టడం లేదని కోన రఘుపతి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మార్కెట్ ఇంటర్వెన్షన్ మూడు వేల కోట్లు పెట్టి రైతు పండించినటువంటి పంటకి మరి సకాలంలో వాళ్ళకి ధరలు ప్రకటించి, సపోర్ట్ ప్రైస్ ప్రకటించి, దాన్ని నిలబెట్టేదానికి అవసరమైతే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి మరి అనేక రకాలుగా తోడ్పడిన విషయాన్ని ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాం. మాకు బాగా గుర్తు, గౌరీ కృష్ణమూర్తి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉంటే ఎక్కడో రాయలసీమలో పండినటువంటి అరటి అరటి పంటను తీసుకొని వచ్చి ఇక్కడ పంట ఇక్కడ మనం సేల్ చేసాం. బత్తాయిలు, అరటికాయలు ఎక్కడ ఏ ప్రాంతంలో ఇబ్బంది వచ్చినా అక్కడ వెంటనే ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంటర్వెన్షన్ అయి రైతుకి మేలు చేసే విధంగా చర్యలు చేసిన చర్యల్ని ఈరోజు తప్పకుండా అందరం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది రైతులకి సంబంధించి గౌరవ అధ్యక్షులు మేరుగు నాగార్జున గారు ఇంకొన్ని విషయాలు మీకు ఆయన పంచుకుంటారు. మేము ఇంకొన్ని విషయాలు ప్రత్యేకంగా మన శాసనసభ్యుల వారు నేనేదో వార్డు పర్యటన, మీ వార్డు మీ ఎమ్మెల్యే ఏదో కార్యక్రమంలో అక్కడ వెళ్ళడం జరిగింది. కొంతమంది నాకు ఫోన్ చేసి అడిగారు, మరి ఎందుకు అంత భయంలో ఉంటున్నా నాకు అర్థం కావట్లేదు. ఏమైనా నన్ను ఎందుకు అడుగుతున్నా, నేరుగా అక్కడ శాసనసభ్యులు వచ్చారు కదా, ఆయన అడగాల్సి ఉంటుంది కదా, నన్ను నాకెందుకు ఫోన్ చేస్తా ఉన్నాను సార్? పక్కన మెడికల్ కాలేజ్ ఆపేశారు, దాని గురించి మాట్లాడకుండా ఏదో డెవలప్మెంట్ ఏమైనా ఇబ్బంది ఉందా అని అడుగుతా ఉన్నారు. ఆయనకి ఏం చెప్తాం సార్, అంత పెద్ద మెడికల్ కాలేజీని ఎందుకు ఆపేశారు కూడా తెలియకుండా ఆపేశారు. మా రైల్పేట ప్రాంతం అంతా కూడా మరి దానితో ఎంతో లబ్ధి చేకూరుతుందని చెప్పి మేము అనుకున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసిందని మాజీ మంత్రి మేరుగు నాగార్జున ఆరోపించారు. వ్యవసాయ రంగంలో అన్ని దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. ఈ మేరకు బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గిట్టుబాటు ధర కోసం రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందని చెప్పారు. పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారని తెలిపారు. రైతులు బాగుంటేనే కూలీలు, ఇతర వర్గాలు వారు కూడా బాగుంటారని అన్నారు. సీఎం చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు ఎంతగానో మేలు చేసిందని ఆయన గుర్తు చేశారు.
రైతు సంక్షేమానికి పెద్ద పీట వేస్తే వ్యవసాయదారులు, కౌలు రైతులు, పేదవాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వ్యవసాయం బాగుంటే ఆ రాష్ట్రం బాగుంటుందని మా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరేమో చేతులెత్తేసి పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకనే ఎక్కడైనా కళ్ళు తెరవమని అడుగుతా ఉన్నాం. ఈరోజు మిర్చి రైతుల పరిస్థితి, పొగాకు రైతు పరిస్థితి, జొన్న వేసుకున్న రైతు పరిస్థితి, టమాటా వేసుకున్న రైతు పరిస్థితి, పసుపు వేసుకున్న రైతు పరిస్థితి, చెరుకు వేసుకునే రైతు పరిస్థితి, ఏ పంట చూసినా మేము మద్దతు ధర ఇచ్చాం. దళారీలు లేకుండా సాధ్యమైనంత వరకు రైతుని, కౌలు రైతు ఆదుకునే పరిస్థితున్నాం. అందుకనే ఒక గొప్ప ఆలోచన మాకు మూడు వేల కోట్లతో ఆ రోజు ధరల స్థిరీకరణ నిధి పెట్టి రైతును ఆదుకుంటే రైతుకు ఒక భరోసా కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మూడు వందల రూపాయలు తూతూ మంత్రంగా ముక్కు మీద చీదేసినట్టు వేసి రైతులను గాలి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విరాజిల్లుతా ఉంది. తస్మాత్ రైతాంగం జాగ్రత్త. చంద్రబాబు ఇంకా కొనసాగితే, చంద్రబాబు లాంటి నాయకుల్ని మీరు నమ్మితే నట్టేట మునగాల్సిన పరిస్థితి ఉంది. చంద్రబాబు ఎక్కడైనా ఆలోచించి రైతు సమస్యల మీద, రైతులేసే పంటల మీద, రైతేసే రైతాంగ విషయంలో నిమ్మకి నీరెత్తి ఉన్నారో నెత్తినట్టు ఉన్నారో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా నాయకుడు ఆలోచన రైతు సంక్షేమం విరాళాల ఆలోచనే, రైతుకు అండగా ఉండాలని ఆలోచనే, రైతు సంక్షేమానికి పెద్దపీట వేయాలని ఆలోచనే. ఈ ప్రాంతంలోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంక్షేమం విరాజిల్ల ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, రైతుకు అండగా ఉంటుంది. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి రాజకీయాలు నడిపినా రైతు పక్షపాతంగా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరినీ నిలబడి ఆయన ఆలోచనలు ఈ రైతాంగానికి, కౌలు రైతులకి, కూలి రైతులకి అండగా ఉంటామని చెప్తూ, ఎక్కడైనా కళ్ళు తెరిచి ఏ రైతు ఏ పంట వేసాడో, ఎంత దిగుబడి వచ్చిందో, ఆ పంటను ఏ విధంగా అమ్ముకోవాలో, ఆ పంట ద్వారా ఆ రైతు ఏ విధంగా లాభపడాలో, ఆ వ్యవసాయాన్ని మరలా చేయడానికి ముందుకు రావాలో, మీరు వచ్చిన తర్వాత అంతా దరిద్రమే. చివరికి డెబ్బై ఐదు వేల ఎకరాలు, నియర్లీ దగ్గర దగ్గర లక్ష ఎకరాల్లో పంట వేసుకోవటం అక్కడ నీళ్లు అందించే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించిందంటే ఖరీఫ్ కానీ రబీ కానీ ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేకపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? వ్యవసాయం చేసే రైతాంగం ఎక్కువ, పేద ప్రజలు ఉండే రైతులు, పేదవాళ్ళు ఆధారపడేది రైతాంగం మీద. పల్లెల్లోకి వెళ్తే కూలీ చేసుకునే వాళ్ళు, నాలు చేసుకునే వాళ్ళు పేదవారు. రైతు బాగుండాలని కోరుకుంటారు. రైతు ఎప్పుడు బాగుంటుందో ఆ జిల్లా, ఆ రాష్ట్రం, ఆ ప్రాంతం విరాజిల్లిద్ది. ఎందుకు నెగ్లెక్ట్ చేస్తా ఉన్నారో ఎక్కడైనా కళ్ళు తెరిచి వ్యవసాయం మీద దృష్టి సారించి రైతులు ఆదుకునే విధంగా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో polytechnic ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంత లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా పాలిటెక్నిక్ రెండవ సంవత్సరం విద్యార్థులు ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జ్ఞాపకాలను అందజేశారు. ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తమ యొక్క సందేశాలను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. బాపట్ల పట్టణ మున్సిపల్ హై స్కూల్ తరగతి భవనాలను బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు పరిశీలించి త్వరలో పనులు ప్రారంభించాలని అధికారులకు ఆదేశించారు. ఈ సర్వశిక్ష అభియాన్ డిప్యూటీ కలెక్టర్ నాగిరెడ్డి, ప్రధాన ఉపాధ్యాయురాలు రాజేశ్వరి, పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
దాని నిర్వేషణ అయితే మనం జరిగినప్పుడే కదా. అయితే రైతు పార్టీ దగ్గర దగ్గరగా
ఓల్డ్ బాయ్స్ అంటే సీఎం గారు వచ్చిన తర్వాత అష్యూరెన్స్ తగ్గించారు.
అమ్మా ఎందుకు
వచ్చినప్పుడు మూడు గంటలు సార్ విజెన్సీ రేంజ్లో తీసేసి ఇలా ల్యాక్స్ కలిపి టోటల్గా వన్ ఫార్టీ ఎయిట్ ఇచ్చారు. సో ఈ డబ్బులు మన దగ్గర లేవు, ఇవి పడిపోతాయి, వర్క్ చేసే కొన్ని పడిపోతూ ఉంటాయి. అది ఆల్రెడీ ఎంత
రోజు పెట్టేసి పొద్దున ఆరింటి కాడి నుంచి రాత్రి ఆరింటి వరకు నాన్ స్టాప్ వర్క్ చేస్తాం. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఈ రోజు మీరు చూసింది రేపు అలా ఉండదు. మూడు రోజులు నాలుగు రోజులనే గోల్డ్ అయిపోతుంది, పారిపోతూ ఉంటాయి ప్లాస్టింగ్. అలా ఓవరాల్గా నలభై రోజులు ఇక్కడ మనిషి ఉండడు, ఈ పెయింటింగ్ పని మిగులుతుంది.
నిరుపేదలకు చేయూతనిద్దాం, వారి అభివృద్ధికి సహకరిద్దాం అని కరుణా జీవన్ మినిస్ట్రీ వ్యవస్థాపక అధ్యక్షులు ఇనకొల్లు పోలీసురావు అన్నారు. ప్రతి నెల పది మందికి చేయూతనిద్దాం చైతన్య పరుద్దాంలో భాగంగా చింతయ్యపాలెం గ్రామంలో ప్యారలీ రోడ్డు పక్కన ఉన్న గిరిజన స్త్రీలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ పిల్లలను చక్కగా చదివించి సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్లి అన్ని విధాలు అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. పేదరిక నిర్మూలనానికి రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని అమలు చేయబోతుందని, అలాంటి చక్కని కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో కరుణాజీవన్ మినిస్ట్రీ సభ్యులు తుమ్మా కొండలు, వడ్లమూడి సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరుణా జీవన మినిస్ట్రీస్ ద్వారా ప్రతి నెల పది మందికి చేయూత ఇద్దాం, చైతన్యపరుద్దాంలో భాగంగా పది మందికి గిరిజన మహిళలకు చీరలు పంపిణీ చేయటం జరిగింది. మరి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియపరిచేది ఏంటంటే, తమ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకోండి, స్కూలుకు పంపించండి, బాగా మీ పిల్లలు చదువుకుంటే మీరు కూడా ఒక ఉన్నత స్థాయికి వెళ్తారని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరి నిరుపేదలని పేదలని ఆదరించడానికి అందరూ కూడా సహకారం అందించాలి. ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో పీ ఫోర్ విధానాన్ని అమలు చేయబోతుంది. అనగా ఉన్నతమైన వర్గాలు కొన్ని గ్రామాలని లేని వారిని దత్తత తీసుకొని మరి వారికి సహాయ సహకారాలు అందించడము పీ ఫోర్ యొక్క విధానములో ఒక అంశము. మంచి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్గా మరి మారే అవకాశము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వైపుగా మారుతుంది. మరి అలాంటి కార్యక్రమాలకి ఉన్నతమైన ధనిక వర్గాలు కూడా చేరి ఆయా గ్రామాలు లేక ఆయా పట్టణాల్లో ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వారికి మన వంతు మనం సహాయం చేస్తూ మరి వారి యొక్క అన్ని రకాలుగా అన్ని వర్గాలు వారు అభివృద్ధి చెందాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మా కరుణా జీవన్ మినిస్ట్రీస్ తరపున సురేంద్రబాబు, తుమ్మకొండలు అందరూ వచ్చి మేము ఈ చిన్న చిరు సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. Thank you.
Chittoor జిల్లా పుంగనూరు గ్రామంలో గంగమ్మ జాతర సందర్భంగా హెలికాప్టర్ ద్వారా పూరు చెల్లిన టీడీపీ నేత ఆర్వీటీ బాబు మరియు కమెడియన్ సప్తగిరి హెలికాప్టర్ కిందకి రావడంతో గాలికి షమియానాలు కూలిపోయాయి. అక్కడ విచ్చేసిన భక్తులకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. టీడీపీ నేత కమెడియన్ సప్తగిరి అత్యుత్సాహం వల్లే భక్తులకు ఇబ్బంది కలిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్ ఇదంతా పడిపోయి పిల్లలు చచ్చిపోయినా ఏమైంది ఇది?
ఏమినా ఇది అవసరం? దుమ్ము ధూళు మొత్తము అవసరమా?
ఎవరు ఇంటిమేషన్ ఇచ్చింది వాళ్ళకి?
పిల్లలతో కూడా ఇది చేసుకుని పోతాడు.
ఎవరు వచ్చింది? ఏం జరిగింది?
ఎవరు వచ్చింది సార్?
ఎవరు సార్? ఎవరు వచ్చి మాకు తెలిసిన
ఏం జరిగింది?
ఫుల్ దుమ్ము దుమ్ము పూ మొత్తం టెంట్లతో కూడా పడిపోతాయి చూడండి.
ఏం సార్ దుమ్ము సార్,
దుమ్ము ఏమిటికి వచ్చింది?
ఆ హెలికాప్టర్ హెలికాప్టర్ నుంచి ఇంత తొందర అయ్యింది.
హెలికాప్టర్ అట్లా పడిండేది, పిల్లలు ఉన్నారు, ఏం ఏం సార్ ఇది?
ఫుల్ దుమ్ము ధూళి వచ్చేసి తొందర అయిపోయింది పిల్లలకు, పబ్లిక్ ఎంత తొందర అమ్మా. కండలో దుమ్ము అయిపోయి నిండకపోయి చాలా ప్రాబ్లం అయింది సార్.
ఎవరితోనా సార్ నిలబెట్టి
ఏది అవసరమా?
ఈ హెలికాప్టర్ దుమ్ము లేపుకొని పోయేది అవసరమా?
హెలికాప్టర్ స్కూల్ సార్ తోలుకుందా? ఎవరు సార్ పర్మిషన్?
చాలా ఇబ్బంది పడిపోయింది.
ఎవరు నాటి పర్మిషన్ సార్ వాళ్ళకి?
కండల్లో దుమ్ము, బట్టలు గిట్టలు అంతా ఇదైపోయి టోటల్ ఇది ఈ మాత్రం చేయకూడదు.
ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇంటిమేషన్ లేదు, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఏం రవ్వ కూడా లేదా సార్ వాళ్ళకి?
ఏం వన్ టైం వచ్చినారు పోవాల,
కాదు సార్, ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, హెలికాప్టర్ వచ్చిన పిల్లలు పెద్దలు ఉన్నారు అని కొంచెం కూడా ఇంటికి లేదా?
పిల్లకాయలతో కూడా పడిపోతారు, లాక్కున్నాం మేము అట్లే.
చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, కుళ్ళు మోసుకుంటున్నారు ఒక్క. ఏం సార్ రవ్వ కూడా లేదా?
అసలు ఆ పూలతో కూడా పూలతో కూడా లేచిపోయారు బట్టలు, ఆ కలిస కలిసాలతో కూడా అట్లే వాలిపోతాడు.
ఇంటిమేషన్ ఉందా? ఇంటిమేషన్ ఉందా? ఎంత ఖాళీ దుమ్ము సార్, ఒకసారి మూడు సార్లు తిప్పినారు.
నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరియు ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు. నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు తమ యొక్క సమస్యలను ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు.
సార్
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి గ్రీవెన్స్ డే పెట్టడం జరిగింది. నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఎమ్మెల్యే అరవింద్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మరి ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు, ఉమ్మడి కుటుంబ నాయకులు, బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు, అదేవిధంగా జనసేన నాయకులు జులానీ గారు వీరు అటెండ్ అవ్వడం జరిగింది. ఏదైతే ఉమ్మడి కూటమి ప్రజలు గెలిపించారో ఎంతో సంతోషంగా ప్రజలకు అండగా ఉంటుంది ఈ ప్రభుత్వాన్ని ఆ నమ్మకంతో ఈ ప్రభుత్వాన్ని గెలిపించినప్పుడు ఈ ప్రభుత్వానికి అండగా ఉండి వారి ఏదైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని గ్రీవెన్స్ డేలో అర్జీలు స్వీకరించి వారికి తగిన అండగా ఉండమని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ గ్రీవెన్స్ డే కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రీవెన్స్ డేలో ఎక్కువగా మరి ఇంటి స్థలాలు, పెన్షన్స్, రేషన్ కార్డులు ఇవన్నీ వీటి మీద అర్జీలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా సత్వరం పరిష్కారం చేయటానికి మేము కానీ అధికారులు కానీ పార్టీ హైకమాండ్ కానీ సిద్ధంగా ఉంది. మరి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే కాలంలో వాళ్ళు ఏదైతే అర్జీలు ఇచ్చారో, ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
నరసన్నపేట మరియు రొంపిచెర్ల మండలాల్లో రేపు జరగబోయే వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత అధికార పార్టీ ఎమ్మెల్యే మరియు పోలీసు వాళ్లదేనని మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై ఏడో తారీఖున నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నర్సరావుపేట మండలం ఉపాధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక, అట్లానే పలు గ్రామాల్లో నర్సరావుపేట మండలం అట్లానే రొంపిచర్ల మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి మెజార్టీ లేకపోయినా, ఉదాహరణకి నర్సరావుపేట మండలంలో పదిహేడు మంది ఎంపీటీసీలు ఉన్నారు. పదిహేడులో ఒకరు చనిపోయారు. ఆ చనిపోయిన వారి వలన ఈరోజు ఉపాధ్యక్షుడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఒక ఎంపీటీసీ చనిపోయింది. మిగిలిన వాళ్ళు పదహారు మంది ఉంటే పదహారు మందిలో ఒక్కరు కూడా టీడీపీ పార్టీ నుంచి గెలవలేదు.
మా పార్టీలో గెలిచిన ఒక అమ్మాయిని మాత్రమే టీడీపీలో చేరి ఆ అమ్మాయికి పార్టీలో చేరినట్టు కండ వేయించే కార్యక్రమం జరిగింది. అది ఎప్పుడు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే వాళ్ళ సంఖ్య పదహారులో ఒకటి, పదిహేను మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే వాళ్ళు ఎలా గెలుస్తామని అనుకుంటున్నారు? ఈరోజు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని పోలీసు వారిని అడ్డం పెట్టుకొని మా ఎంపీటీసీని బెదిరించే కార్యక్రమం చేయటం, ఎంపీపీ భర్తని బెదిరిస్తున్నాడు. మీరు ఎప్పుడో గెలిచారు, అప్పుడెప్పుడో మీరు అవి చేశారు ఇవి చేశారు, ఇప్పుడు మేము కూడా దౌర్జన్యం చేస్తున్నాం, ఆయన నేరుగా మేము దౌర్జన్యం చేస్తున్నాం అని ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా ఎంపీటీసీలతో మాట్లాడుతున్నారు. అట్లానే ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ minister, incharge minister Gottipati Ravikumar చేత ఫోన్ చేయించే కార్యక్రమం. అంటే ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు? పోలీసుల చేత లేనిపోని కేసులు పెట్టడం, వాళ్ళు నిర్బంధించే కార్యక్రమం చేయటం, ఈ విధంగా. అంటే అసలు తిరుమల గ్రామంలో ఎనిమిది మెంబర్లు ఉంటే పంచాయతీలో ఒక్క మెంబర్ గెలిచారు వాళ్ళ పార్టీ తరఫున, ఏడుగురు మా పార్టీలో ఉన్నారు. కొత్తపల్లి గ్రామంలో పది మంది పంచాయతీ మెంబర్లు ఉంటే ముగ్గురు వాళ్ళ మెంబర్లు ఉంటే ఏడుగురు మా వాళ్ళు. మీటింగ్ మేము నిన్న ఇక్కడ మా ఆఫీస్లో మా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, మా పార్టీకి సంబంధించిన నాయకులతో మీటింగ్ పెట్టాం. మీటింగ్ అయిపోయిన పది నిమిషాలు ముగ్గురు సీఏలు మా హాస్పిటల్ ముందున్నారు. ముగ్గురు సీఏలు మా హాస్పిటల్ ముందున్నారు. ఎస్ఐ, సీఏలు నలుగురు. ఇక చెప్పే కారణాలు ఈ ఓవర్లోడ్ లారీలు ఇదేమన్నా ఇదే హైవేలో ఆ రూట్లు ఎట్టున్నాయో వాళ్ళకి తెలుసు. ఎంపీటీసీలని మా ఎంపీటీసీలని తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో వాళ్ళు నలుగురు వచ్చి ఇక్కడ నిల్చున్నారు. అప్పటికే ఎంపీటీసీలు వెళ్ళిపోయారు. ఇది పోలీసు రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఈ విధంగా నడిపిస్తున్నాడు లోకేష్ రాష్ట్రంలో. ఇది ఉదాహరణ, నిన్న జరిగిన ప్రాక్టికల్ అంశం. మీకు సీసీ ఫుటేజ్ కూడా ఇస్తాం కావాలంటే.
రాష్ట్రంలోని ప్రజలు ప్రతి కష్టంలో ఆత్మ బంధువుల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదుకుంటున్నారని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా క్రమం తప్పకుండా అందిస్తున్న ఆర్థిక సహాయాలే అందుకు నిదర్శనమని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. బుధవారం స్థానిక క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన ఆర్థిక సాయం చెక్కులను లబ్ధిదారులకు ప్రభుత్వం చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అందజేశారు. వినుకొండ నియోజకవర్గానికి చెందిన మొత్తం ముప్పై మంది బాధితులకు ఇరవై నాలుగు పాయింట్ నలభై లక్షల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. బాధిత కుటుంబాలు జీవీ ఆంజనేయులు సీఎం నారా చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
బత్తుల ధనలక్ష్మి, శ్రావణి గారు వాళ్ళు రెడీగా ఉండాలి.
తర్వాత Vasireddy Srinivasarao.
Ready sir, ready ready sir, ready sir, ready sir,
Yaram Alekhya.
ready sir.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి జీవీ ఆంజనేయ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.